అందరికీ నమస్కారం అండి. అయోధ్యలో రామయ్య తండ్రిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ తిరిగి హోటల్ రామాయణ్‌కి వచ్చి అక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకుని డిన్నర్ కంప్లీట్ చేసుకుని లక్నోకి తిరిగి బయలుదేరామండి. మన family members Lucknow additional DGP Ravinder గారు, వారి సతీమణి ఇంద్రాణి గారు చక్కని ఆతిథ్యం ఇచ్చారు. స్వామి దర్శనం ప్రోటోకాల్ తోటి చేయించారు. మళ్ళీ లక్నోకి తీసుకొచ్చారు. వారి డిపార్ట్మెంట్ గెస్ట్ హౌస్ ఉంటుందన్నమాట అండి. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ గెస్ట్ హౌస్‌లో మీరు ఇక్కడ రిలాక్స్ అవ్వండి, మార్నింగే మనం అందరం కలిసి నైమిశారణ్యం వెళ్దాము అని చెప్పి ఇంద్రాణి గారు చెప్పి మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళారనమాట అండి. రాత్రి అయోధ్య నుంచి లక్నోకి వచ్చేసరికి లేట్ నైట్ అయ్యిందండి. పడుకుని పోయాము. మార్నింగ్ లేచి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ గెస్ట్ హౌస్‌లు ఇలా ఉంటాయా అని చూసి ఆశ్చర్యపోయానండి. ఎందుకంటే మనం సాధారణంగా హోటల్స్‌లో చిన్నయో పెద్దయో ఎక్కడో దిగుతూ ఉంటాం కదా! కానీ ఇలా డిపార్ట్మెంట్‌కి సంబంధించి గెస్ట్ హౌస్‌లో దిగటం అనేది మాత్రం ఇదే ఫస్ట్ అనమాట. That లక్నోలో కదా, ఎలా ఉంటుంది ఏంటి మీకు కూడా చూపిద్దాము, నేను కూడా చూద్దాము అని చెప్పి మొత్తం అంతా చూస్తున్నానండి. బయటంతా కూడా లాన్ ఉన్నది. ఇదిగోండి రూమ్స్ ఎదరేమో ఇట్లా లాంజ్ ఉన్నది. ఈ లాంజ్ దాటి ఇలా వెళ్తే ఇవన్నీ ఇట్లా ఉన్నదనమాట. అంటే క్యారిడార్ ఉండి అటు ఇటు రూమ్స్ ఉన్నాయి. 104 రూమ్‌లోనేమో ప్రేమ ఉన్నాడు. ఈ 101 రూమ్‌లోనేమో నేను మా వారు ఉన్నామన్నమాట అండి. ఇగోండి రూమ్ అంతా కూడా ఈ విధంగా ఉంది. ఒక hall, sofa set, dining table. ఈ హాల్లోకి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నది. మా వారు ఇంకా లేవలేదు. టైం చూసారా? 8:30 అయ్యిందండి. కాశీలో అంతా కూడాని చినుకు పడుతూ మబ్బు మబ్బుగా అలా ఉన్నదండి. అయోధ్య నుంచి మాత్రం నిన్నటి నుంచి ఎండ అదరగొట్టేస్తోంది. ఇప్పుడే చూడండి ఎండ ఎంతలా ఉన్నదో. ఇక మా వారు మా మరిది గారు లేచేలోగా మొత్తం ఒకసారి రూమ్ టూర్ లాగా చేద్దాము అని చెప్పి మొత్తం చూపిస్తున్నానండి. ఇగోండి ఒక పెద్ద బెడ్ ఉన్నది కదా, అటు ఇటు ఏమన్నా మన వస్తువులు అవన్నీ పెట్టుకోవటానికి షెల్ఫ్లు లాంటివి ఉన్నాయి. అలానే ప్రతి రూమ్లోనూ హీటర్ కూడా ఉన్నదండి. బహుశా ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుందనుకుంటా. అలానే ఇక్కడ ఒక 2 చైర్లు, ఒక టీపాయి ఉన్నది. ఇక్కడ ఒక డ్రెస్సింగ్ ఏరియా, కబోర్డ్స్ ఉన్నాయన్నమాట అండి. ఈ కబోర్డ్స్లో కూడా మనకి లాకర్తో సహా ఉన్నాయి. మన లగేజ్ అవన్నీ పెట్టుకోవటానికి అట్లా వీలుగా ఉన్నాయన్నమాట. మేము జస్ట్ ఈ రోజుకేగా ఉండేది బట్టలు అవన్నీ ఆ బ్యాగ్లోనే ఉంచేసుకున్నామండి. వాల్యుబుల్స్ అవి పెట్టుకోవటానికి ఇలాగా షెల్ఫ్లు, లాకులు, లాకరు కూడా ఉంది.
పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నది. బాత్రూంలో కూడా అండి చక్కగా ఈ సెరామిక్‌తో చేసిన soap box, hand wash, brush holder ఇవన్నీ కూడా సెరామిక్‌తో చేసి ఉన్నాయి. ఏదో డెకరేటివ్ పీస్ లాగా అనిపించేసరికి అవి కూడా నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట అండి. ఈ బాత్రూమ్ కూడా ఒక రూమ్ అంతా ఉన్నదనమాట అండి. మళ్ళీ ఇగోండి ఇటు ఒక డోర్ ఉన్నది. అంటే బెడ్‌రూమ్‌లోంచి కూడా బయటికి డోర్ ఉన్నది. అట్లనే ఈ హాల్‌లోంచి కూడా డోర్ ఉన్నది. దీనికైతే మెష్ అది వేసుంది. అది లాక్డ్ ఉన్నదండి రూమ్‌లోదైతే. 104లో ప్రేమ ఉన్నాడండి. ప్రేమ లేచినట్లున్న డోర్ తీసున్నది. సరే తన రూము ఎలా ఉన్నది చూద్దాము అని చెప్పి వెళ్ళాననమాట. అంటే మాకిచ్చిందేమో సూటు. ఒక హాలు, బెడ్‌రూము అలా ఉన్నాయి కదా! ఇదైతే సింగిల్ రూమ్ ఉన్నదండి. పెద్ద రూము. సింగిల్ రూమ్ అంటే చిన్నగా అట్లా ఏం లేదు. అక్కడ ఉన్నట్లే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. వైఫై ఉన్నది. ఓహో! నీ రూమ్ ఇదా? బావుంది.
మీకు ఇచ్చిన సూటు.
సూటు అవును. ఇలా అన్నమాట. రూమ్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా హీటర్ ఉంది. హీటరు, వైఫై అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఇదేమో షెల్ఫ్, ఆ రూమ్కి ఉన్నట్లే షెల్ఫ్లు, వాల్యుబుల్స్ పెట్టుకోవటానికి ఒక లాకరు, బట్టలు ఇవన్నీ పెట్టుకోవటానికి ఇది. ఇదేమో వాష్రూమ్. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా.
అన్నయ్య లేచాడా?
లేవలేదు, వెళ్ళి లేపేస్తాను.
మరి మీరు కూడా ఫ్రెష్ అప్ అయిపోండి తొందరగా.
లేపొచ్చాను. అలాగే. ఇలా కెటిల్ అది ఉన్నది. ఎఫ్రెష్ తాగావా?
తాగాను.
ఓకే. డబ్బాలో అడుగునుంది. నిన్న అయోధ్య టెంపుల్కి వెళ్ళొచ్చాం కదండి. అయోధ్య రామ మందిరాన్ని స్వామిని దగ్గర నుంచి చూడటం, హారతంతా కూడా అని చాలా పక్కనే నుంచో పెట్టారనమాట. చాలా అద్భుతంగా జరిగింది. అలానే ప్రసాదాలు అన్నీ కూడా ఇచ్చారనమాట. అయోధ్య రామ మందిరం ప్రసాదం పాలకోవాలండి. ఇలాగా కోవాల బాక్స్ ఇచ్చారనమాట.
ఇగోండి ఇలాగా. అక్కడ మనకి ప్రసాదం చేతిలో అందరికీ ప్రసాదం ఇస్తారు కదా! హారతి ఇచ్చిన తర్వాత ప్రసాదం ఏమో ఈ కోవాలు ఇచ్చారు. బాక్సులు అయితే ఇవి ఇచ్చారు కోవా ప్రసాదాలు. తర్వాత హనుమాన్ టెంపుల్కి వెళ్ళామండి. హనుమాన్ టెంపుల్లోనేమో ఇదిగోండి ఇలాగా బేసన్ లడ్డు అంటారు కదా, ఈ లడ్డూలు ఇచ్చారు. ఇంత విస్తరాకులో వేసి ఇచ్చారనమాట అండి. ఇదిగోండి ఇలాగా ఇలా విస్తరాకులో వేసి ఇచ్చారు. దాన్ని ఇట్లా బాక్స్లో పెట్టి ప్యాక్ చేసి ఇచ్చారనమాట అందరికీ పంచుకోవటానికి. అట్లనే రామ మందిరంలో ఇలాగా మాకేమో ఈ కండువాలేసి ప్రసాదం ఇచ్చారు. ఇవి దీని మీద ఇదిగోండి ఇలాగా అయోధ్య రామ మందిరం ఉన్నది చూడండి. దీని మీద హిందీలో రాసున్నది జై శ్రీ సీతారాం అయోధ్యాధామ్ అని ఇట్లాగా రాసి ఉన్న ఈ కండువాలు వేశారన్నమాట అండి. ఇలా వేశారన్నమాట. నాకు, మా వారికి, మా మరిది గారికి, మేడం గారికి అందరికీ వేశారు. అలానే హనుమాన్ టెంపుల్లోనేమో ఇట్లా మాలలు వేస్తారనమాట. మెడలో మనకి దండ వేసి స్వామి ప్రసాదం ఇస్తారు. చాలా చక్కటి దర్శనాలు భలే చేయించారండి మేడం గారు. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. జస్ట్ మేము మిస్ అనమాట అండి. మేము కాశీలో ఉన్నప్పుడు అంటే కొంచెం లేట్గా పెడతాం కదా వీడియోస్ కొద్దిగా. నా వీడియో చూసి మేడం గారు ఫోన్ చేసేసరికి మేము కాశీ నుంచి రిటర్న్ అయిపోయాం. లేకపోతే కాశీలో కూడా మంచి దర్శనాలు అన్నీ కూడా నేను ఏర్పాటు చేసేదాన్నమ్మా అని ఇప్పుడైతే ఉండిపోమంటున్నారు. లేదులేమ్మా వెళ్ళిపోతాము అని అన్నాను. పర్లేదు ఈ ట్రిప్పు అలాగా క్యాన్సిల్ చేసేసుకుని ఉండిపోండి అని అంటున్నారు. నేను అన్నీ ఇటు ఇవన్నీ మీకు చూపిస్తాను అని. ఏమండి ఎంత ప్రేమ ఉండాలండి అలా అనాలంటే. నిజంగా నాకు నిన్న రామయ్య తండ్రిని చూసుకుంటుంటేనే బాధ వచ్చేసింది, దుఃఖం వచ్చేసింది. రామయ్య తండ్రి నీ ఇంట్లోకి నువ్వు రావటానికి ఇన్ని వందల ఏళ్ళు పట్టినయ్యా అని చెప్పి. అబ్బబ్బా ఏమండి ఆ అయోధ్య రామ మందిరం కట్టేటప్పుడు చూడటం అనేది మన అదృష్టం అండి. 2031 నాటికి ఇంక మొత్తం అసలు అయోధ్య రూపురేఖలే మారిపోతాయండి. ఎంత అద్భుతం అనమాట. రామయ్య తండ్రిని అలా చూసుకుంటుంటే అసలు ఆనందాశ్రువులు అంటారు చూడండి, అలాగా అనిపించింది. ఒళ్ళంతా అట్లా కంపించిందండి ఒకసారి. జై శ్రీరామ్. ఈ పాలకోవాలు ఎంత బాగున్నాయోనండి, అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎంత రుచిగా ఉన్నాయో.
ఇవేమో బేసన్ లడ్డు, ఇవి ఆంజనేయ స్వామి దేవాలయంలో ఇచ్చినాయండి. ఇవేమో రామ మందిరంలో ఇచ్చినవి. మన వాళ్ళందరికీ పంచుకోవటానికి చక్కగా చాలా ఇచ్చారు, ముగ్గురికి ఇచ్చారు కదా, చాలా ఉన్నాయన్నమాట అండి. ఇవి తాజాగా ఉన్నాయి, ఈజీగా వారం 10 రోజులు నిల్వ ఉంటాయమ్మా అన్నారు. అక్కర్లేదండి, ఒక 3 డేస్లో మనం వెళ్ళిపోతాం కాబట్టి అందరికీ పంచుకోవచ్చు చక్కగా. ఇంకా ఈ పూలదండలు లాంటివి మాత్రం ఏమీ చేయలేం కాబట్టి ఇలాగ వదిలేసి వీటిల్ని జాగ్రత్త చేసుకుంటానండి. ఇదిగోండి అన్నీ కూడా ఇందులో ప్యాక్ చేసేసుకున్నాము. ప్రసాదాలని జాగ్రత్తగా తీసుకువెళ్ళాలండి. ఇదిగోండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చింది. ఏమండి బ్రేక్ఫాస్ట్ వచ్చింది, వస్తారా? ఏమండి రండి బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం, ఆకలేస్తుంది నాకు. ఇకంటే ఆలు పరోటా చెప్పాము టిఫిన్. మార్నింగ్ వచ్చి బ్రేక్ఫాస్ట్ ఏం కావాలి నన్ను అడిగారు. ఆలు పరోటా ఇక్కడ బాగుంటుందంటండి, సో ఆలు పరోటా చెప్పాము. అబ్బో చాలా వేడిగా ఉన్నది. అలానే అచార్ అంటారు ఇక్కడ, అంటే పచ్చడి, షుగరు, పెరుగు ఇలా తెచ్చిస్తారు అన్నమాట అండి. రెండు రెండు పరాటాలు అన్నమాట, ఆలు పరాటాలు రెండు రెండు, చాలా మందంగా ఉన్నాయి. సాయి పారాయణ పూర్తయ్యేంత వరకు పంచదార కాఫీ రెండు వదిలేసాను అనమాట అండి.
అయిపోయిందా? పూర్తి అయిపోయిందా?
పూర్తి అయిపోయింది. ఎందుకంటే మళ్ళీ ఇలా ఊరు వచ్చామనుకోండి, ఎందులో షుగర్ ఉందో ఏంటో మనకు తెలియదు కదా, అందుకని ఊరు వచ్చే ముందే సాయి పారాయణ అంతా కంప్లీట్ చేస్తాను. ఇగోండి ఇక అన్నీ ప్యాక్ చేసుకుని బయలుదేరిపోతున్నాము. దా ఇదిగో పట్టుకో, ఫోన్ వస్తుంది, తీసుకున్నారు కదా. హాయ్ అండి, ఇక ఇప్పుడు బయలుదేరుతున్నాం, నైమిశారణ్యానికి బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడు మేము మేడం గారు తీసుకువెళ్తున్నారు. ఈవినింగ్కి IRCTC ట్రైన్కి కలుస్తాం అనమాట అండి. ఇప్పుడు మేము పర్సనల్గా వెళ్తున్నాం. ఇది
ఇక ఈ గెస్ట్ హౌస్ నుంచి సరాసరి డీజీపీ సార్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అక్కడికి ఇన్వైట్ చేశారనమాట. తర్వాత ఇంద్రాణి గారు మేము అందరం కలిసి నైమిశారణ్యం వెళ్దాము అని చెప్పారనమాట అండి. ఇక్కడ ఈ డిపార్ట్మెంటుకి సంబంధించిన గెస్ట్ హౌస్ అనమాట అండి. చాలా బాగున్నది. ఇది అంతా కూడా లక్నోలో అండి. నాకు చాలా బాగా నచ్చిందనమాట. విడిగా అయితే మనకి ఇటువంటి అవకాశం ఉండదు కదండి. ట్రైన్లోనే వెళ్దామని అనుకున్నాము, కానీ ఇంద్రాణి గారు ఒప్పుకోలేదనమాట. లేదమ్మా మిమ్మల్ని నేను ట్రైన్ దగ్గరికి అప్పచెప్తాను కదా, మీకు ఎందుకు, నేను కూడా వస్తాను నైమిశారణ్యం, మన అందరం కలిసి వెళదాము అని చెప్పి ఈరోజు ఇప్పుడు ఇంటికి ఆహ్వానించారనమాట అండి. ప్రత్యేకించి ఒక వెహికల్ని ఉంచేశారు, అలానే ఇద్దరు అటెండర్లని కూడా ఉంచేశారనమాట. మనకి టిఫిన్ కావాలా కాఫీ కావాలా, టీ కావాలా అని చెప్పి మనకి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా వారే చేస్తూ ఉన్నారు. సరే, ఇంత ప్రేమగా చూసేవాళ్ళు దొరకటం కూడా అదృష్టమే కదండి. భగవంతుడు ఎటువంటి అదృష్టాన్ని ప్రసాదించాడు నాకు అని చెప్పి చాలా చాలా ఆనందిస్తూ ఇప్పుడు ముందుగా ఇంద్రాణి గారి ఇంటికి వెళ్తున్నామండి.